ఉన్నాస్తి స్థిరము కాదు ఏది రాదు ఉన్నాస్తి స్థిరము కాదు చివరి దాక రాదు గాలిలోన కలిసిపోతివే ఓ మట్టి బొమ్మ ఏది నీకు స్థిరము కదమ్మా గాలిలోన కలిసిపోతివే ఓ మట్టి బొమ్మ ఏది నీకు స్థిరము కదమ్మా புட்டிந்தி ஏது போ ஏதி பூரிலோன போது மட்டிநூரமு கதம்மா ஓ மட்டிமனி நீயில்லு வேறே உந்தமா இல்லை ஸிரமு கதம்மா ஓ மட்டி நீ வேறே உந்தம்மா